హాయ్ హలో నమస్తే దోస్తులు.
Welcome back to our YouTube channel.
Crazy stars 4.0.
Okay, ఈరోజు ఛాలెంజ్ వచ్చేసి ఎగ్ BOILED EGGS, ఒక్కొక్కరికి 3 ఎగ్స్ అన్నట్టు. ఎవరైతే అతి తక్కువ టైంలో తింటారో వాళ్ళకు విన్నింగ్ ప్రైజ్ వచ్చేసి 500 రూపీస్. ఓకేనా? స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ ఎవరితో స్టార్ట్ చేద్దాం?
నువ్వు చిన్న కాబట్టి మా
ఫస్ట్ మా దగ్గర స్టార్ట్ చేద్దాం. ఓకేనా? రైట్ రా, రైట్ రారి. ఓకే, విన్నింగ్ ప్రైజ్ వచ్చేసి 500.
500.
రెడీ ఉన్నా? స్టార్ట్ చేద్దామా? 1 2 3 స్టార్ట్.
సరే.
ఓకే, టైం స్టార్ట్ అయితే చేసినాం. అతి తక్కువ టైం అంటే వాళ్ళైతే వాళ్ళకే 100. ఈసారి అయితే పనిష్మెంట్ లేదు. తిన్ తిన్.
బతికిపోయిన పనిష్మెంట్ లేదు కాబట్టి.
నెక్స్ట్ టైం అయితే పనిష్మెంట్ పెడదాం. అండ్ పొడుపు కథ కూడా అడుగుదాం నెక్స్ట్ టైం.
ఇప్పుడా?
ఇంకా తిను, నీ టైం లేట్ అయితే 500 రూపీస్ మిస్ అవుతావు. 21 seconds,
21 seconds,
25.
Time తొందరగా గడుస్తుంది.
26, 27.
అతి తక్కువ టైంలో తినాలి. నీకు తక్కువ ఇంట్రో మరి లేదో చూద్దాం. 40 seconds, 3x. Very good. ఇంకా మీకోసం ఏంటి మీద స్పైసీ కారపొడి, ఉప్పు కూడా వేసినాం అన్నట్టు, కొంచెం టేస్ట్ రావాలని చెప్పేసి.
ఇంకా నేను మిరపకాయలు వేయలే.
మిరపకాయలు కూడా వేద్దాం అనుకున్నాం కానీ నెక్స్ట్ టైం వేద్దాం.
ఏ అద్దు అద్దు అద్దు.
మిరపకాయలు కూడా వేస్తే బాగుంటాయి కదా.
మొన్న గడ్డ అంటే బాగా మంచి బాగా వచ్చింది.
ఇలా ఏంటి మంచిగా? Okay, 1 minute 1 minute 4 seconds. Very good. ఇంకొకటి లాస్ట్ ఉంది. మెల్లగా. Okay okay, 6 7 seconds. Very good. మింగాల, దాన్ని మింగినప్పుడే అయిపోయినట్టు. మింగినావా? ఓకే ఆను. Okay, stop. 1 minute 44 seconds.
44.
44, అదే 1 minute 44 seconds. ఓకేనా?
పిండి మ్యాన్.
మా దగ్గర కంటే తక్కువ టైంలో వదిలింటే వాళ్ళైతే 500కి ఇస్తారు, లేదంటే
వీళ్ళిద్దరే వాళ్ళే.
No.
మా దగ్గర తీసుకుంటే 500. Okay, next.
పిండి మ్యాన్.
ఓకే, నెక్స్ట్ పార్టిసిపేట్ వచ్చేసి మైదర్. నువ్వు మన 1 నిమిషం 44 సెకండ్ల కంటే తక్కువ తిన్నావు అనుకో, 500 అయితే విన్ అవుతావు. ఓకేనా? రెడీ ఉన్నావా?
చూద్దాం.
ఓకే, స్టార్ట్ అయ్యానా? స్టార్ట్ చేద్దాం. Ready, start. Okay, start అయిపోయింది. ఓకే, రెండు ఒక గుడ్డు, 1.5 గుడ్డు అయితే అయిపోయింది ఇప్పటికి. ఇంకా 1.5 ఉందా? 1 minute, 1 minute అయింది.
1 minute.
తొందరగా తింటేనే బెస్ట్. 1 మినిట్ అయితే కంప్లీట్, 1 మినిట్ అయితే కంప్లీట్ అయింది. ఏమైంది? స్లో అయిపోయినా. ఒక్కసారి 3 గుడ్లు వేసి అట్లా పెట్టుకో, అట్లా పెట్టుకుంటే కదా, అట్లా పెట్టుకుంటే ఓకే అయిపోతుంది. 36, 37,
అయిపోయింది
38, 30.
38, 40 సెకండ్లు అయినా తినని ఏం కాదు, చూద్దాం.
అయిపోయింది.
నన్ను దాటేసిండు.
44, ఓ దాటేసావు, 2 మినిట్స్లో పడతట్టుంది. 44, 49, 50 సెకండ్లు అయితే కంప్లీట్ చేసిండు. మాలయ్యకను అయితే బీట్ చేయలేకపోయిండు. 2 మినిట్స్ అయిపోయింది.
ఇంకోటి పోతలేదా? అది అంత ఈజీ
మళ్ళీ తినడం ఎక్కువ.
మండుతున్నట్టుంది.
అనుకుంటా కానీ 3 ఎగ్స్ వీళ్ళకు ఎక్కువ అయిపోయినాయి చేసిన.
ఎస్, ఫినిష్.
నేను అనుకున్నా అందరు ఒక 30 సెకండ్ల 3 ఎగ్స్ ఇంటర్ కావచ్చు అనుకున్నా, కాకపోతే 30
ఇంకోసారేనా? 30 సెకండ్.
30 సెకండ్
సెకండ్ల 3 ఎగ్స్ ఇంటర్ అనుకున్నా, కానీ తినలేకపోతారు.
అయిపోయింది.
అయిపోయిందా?
ఆపు.
స్టాప్. అమ్మా 2 నిమిషాల 41 సెకండ్లు, Too much late.
41 సెకండ్లు.
Only 3 eggs తినడానికి 3 నిమిషాలు దగ్గర దగ్గర. ఓకే చింటు బాబు, మైదారు అయితే మలైకను బీట్ చేయలేదు, ఓకేనా?
ఓకే, వీడియో లేడు
నువ్వైతే మలైకను బీట్ చేస్తే నీకే ఈ 500 అయితే నీకే ఇస్తా, ఓకేనా?
నాకే.
లేదంటే మలైకనే గెలుచుకుంటుంది. ఓకే స్టార్ట్ చేద్దామా? రెడీయా?
Ready.
1 2 3 start. Start అయిపోయింది. చూద్దాం మరి మాలైకన్ బీట్ చేస్తావా లేదా అని చెప్పేసి. మాలైకన్ బీట్ చేస్తే 500 అయితే గెలుచుకున్నాడు. Nice nice.
59 BTS
1 minute, 1 minute లో 2 ఎగ్స్ కంప్లీట్ చేశారు. 4 పీసులు అయితే తినేశాడు. Very good.
పిలుస్తాడు.
గెలిచే అవకాశాలు అయితే ఎక్కువనే కనిపిస్తున్నాయి.
వెళ్తాడు. నేను చెప్పరా?
30 సెకండ్స్ కంప్లీటెడ్ అయినాయి. తొందరగా మింగాల దాన్ని. మింగినా?
బా, 3 seconds.
ఓకే. అబ్బా wow Chintu, only 3 seconds, just 3 seconds law win అయిపోయిండు. నిజంగా great, very good.
I'm winner, 500 winner.
Thank you for watching.
Please like, Subscribe చేసి గంట మాత్రం గట్టి కొట్టు.
Comment.